కేంద్రంలోనేమో రాహుల్ గాంధీ మోడీ బినామీ, మోడీ మిత్రుడు గిత్రుడు అని ఆదాని మీద విరుచుకుపడుతుంటారు ఆయన పార్లమెంట్ లో. ఇక్కడ చూస్తేనేమో ఆదాని కంపెనీలతోటి ఈయననేమో ఒప్పందాలు చేసుకుంటుండు. ఇదేం రాజకీయం అసలు? అసలు కాంగ్రెస్ పార్టీ ఒక ప్లాట్ఫామ్ మీద గట్టిగా స్టాండర్డ్ ఉండలేదా? ఇప్పుడు రాహుల్ గాంధీ గారు పార్లమెంటు కాంగ్రెస్ లో అగ్రనేత, రేపు రాబోయే యువ ప్రధాని అని చెప్పేసి వీళ్ళు మాట్లాడతారు. మరి అలాంటి క్యాండిడేట్ వాళ్ళ పార్టీ అంత పెద్ద అగ్రనేత ఆయన శత్రువు అని మాట్లాడుతుంటే ఈడ ఆయన మాటను వీళ్ళు కేర్ చేస్తలేరా, లేకపోతే ఆయన మాట పట్టించుకుంటలేరా? నీది నీదే మా మాదే అనేటట్టు ఏమన్నా వీళ్ళు ఉన్నారా అనేది అర్థం అవ్వట్లేదు అసలు. ఎందుకంటే ఆయన ఇప్పుడు ఈ రోజు శత్రువు అన్న ఆయన మిత్రుడు ఎట్లా అవుతాడు మేడం? ఇప్పుడు నేను ఉన్నాడు, మా పార్టీ నాయకుడు ఉన్నాడు, మా పార్టీ నాయకుడు ఆదేశాల మేరకు మేము పనిచేస్తుంటాం, మాట్లాడుతుంటాం. ఆయన లైన్ క్రాస్ చేసి మేము పోం. ఒక ఇవాళ దేశంలో మీ ఇంత పెద్ద పార్టీ, ఇంత సంస్థానంలో ఉన్న పార్టీ మిమ్మల్ని ముఖ్యమంత్రిగా సీట్ ఇచ్చినటువంటి నాయకుని మాట మీరు కేర్ చేసలేరు అనుకోవాలా? ఆయన ఏంది చెప్పేది నాకు నచ్చినట్టు నేను చేసా అనుకోవాలా? ఇది అసలు ఇదే అర్థం అవట్లేదు అసలు. దాసులు అక్కడ ఆయనతో ఒప్పందం ఏదో ఇది అర్థం అవుతలేదు. దొంగలకే పోయి ఏదో అంటారు చూడు, దొంగనే కషాయ గొర్రె కషాయం నమ్మినట్టు మన మరి ముఖ్యమంత్రి గారు కషాయాన్ని నమ్ముతుండా లేకపోతే మరి ఏందో నాకు అసలు అర్థం అవ్వలేదు. నాకు కాదు, తెలంగాణ ప్రజల మాట ఇది. మా మాట ఎంతవరకు ఉన్నా వీళ్ళు మా పైన విరుచుకుపడుతూనే ఉంటారు, మమ్మల్ని ఏదో ఒకటి బదలాం చేస్తూనే ఉంటారు మేము అని మాట్లాడుతుంటారు. మరి ఈ రోజు తెలంగాణ ప్రజలు అడుగుతారు కదా, తెలంగాణ ప్రజల గొంతుగానే అడుగుతున్నా, మీ పార్టీ నాయకునికి ఆయన శత్రువు ఆదాని, రాహుల్ గాంధీకి ఆదాని శత్రువు, తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రికి Revanth Reddy గారికి మిత్రుడు ఎట్లా అవుతాడు? ఆయన కంపెనీలన్నీ డొల్లాసు, ఇక్కడ బొగ్గు తక్కువలు ఉంటే కావాలని మోడీ ఆదాని కంపెనీ సింగపూర్లో ఉంటే అక్కడ నుంచి కొంటున్నా అని చెప్పి మాట్లాడిన రాహుల్ గాంధీ నోట నువ్వు ఈ రోజు ఏ విధంగా సమర్థిస్తావు? ఆయనతోటి మిత్ర మిత్ర మిత్రులేక ఎట్లా సంబోధిస్తావు నువ్వు?
Yes.
సరే ఉండొచ్చు, మీకు మీకు ఏమైనా ఉండొచ్చు, కానీ మీ పార్టీ నాయకుడు బహిర్గతంగా మీడియా ముందు, నేషనల్ మీడియా ముందు మాట్లాడిన మాటలు ఈ రోజు మీరు ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు మీరు మీ పార్టీ లైన్ దాటుతుర్రా, లేకపోతే మీ పార్టీ తోటి నడుస్తురా, లేకపోతే మీ పార్టీ వాళ్ళు ఇది ఒక దేశ ప్రజల్ని రాష్ట్ర ప్రజలను మోసం చేసే విధంగా మాట్లాడుతున్నారు అనేది మీకు మీకే మేము తెలియాలి అది. ఎందుకంటే ఇవాళ ఎవరో చదువుకోకుండా ఎవరు తెలియలేకుండా అయితే లేరు. మీరు మాట్లాడిన మాట క్షణంలో ఇక్కడ వచ్చేసింది ఫోన్లో. అక్కడ కేంద్రంలో ఏం జరుగుతుందో, రాష్ట్రంలో ఏం జరుగుతుందో, తెలంగాణ ప్రజలు ఎప్పటి నుంచో చాలా అభివృద్ధి ప అంటే అభివృద్ధి పరంగా ఆలోచించిన వ్యక్తులు. తెలంగాణ రాష్ట్రం సాధించుకుంది, అంత ఈజీగా సాధించుకోలేక మనం ఎన్ని ప్రాణత్యాగాలు చేసినా కానీ, ప్రాణం పోయినా కానీ మన రాష్ట్రం మనకు ఉండాలని తెచ్చుకున్న బలిదానం చేసిన తెలంగాణ రాష్ట్రంలో వండుకుంటూ నువ్వు ఈ రోజు తెలంగాణ ప్రజలను మభ్యపెట్టి మోసం చేసే తిప్పి కొట్టరా?
Yes. Yes.
అరే ఇదేంది అక్కడ ఆయన నో అంటాడు, వీడు ఎస్ అంటావు, ఆయన తోటి మేఘా కృష్ణారెడ్డి దొంగ అంటావు, ఈడ ఇప్పుడు మిత్రుడు అంటావు. ఇదేంది? నువ్వు రాజకీయం చేయట్లేదా? నీది ప్రజాపాలన, ఇది ప్రజాపాలన అంటారా? ఇదే నీ ప్రజాపాలన? గుర్తుపెట్టుకో Revanth Reddy గారు, ఖచ్చితంగా మీరు గ్రౌండ్ లోకి వచ్చి దిగండి. పైసలు ఇచ్చి బహిరంగ సభలు పెట్టడం కాదు, పైసలు లేకుండా ఎంతమంది వస్తారో మీకు తెలుస్తుంది.
వీళ్ళు పెట్టే బహిరంగ సభల వల్ల ఏదో చేస్తున్నాం అనుకుంటారు కదా, పైసలు లేకుండా డబ్బులు లేకుండా ఒక బహిరంగ సభ పెట్టి అక్కడ అక్కడ తెలుస్తుంది నీ పైన ఎంత ప్రేమ ఉంది, నువ్వు అంటే ఎంత ఇష్టం అనేది రాష్ట్ర ప్రజలకు అనేది తెలుస్తుంది. నీ పైన ఎంత గౌరవం ఉందో కూడా తెలుస్తుంది. అప్పుడు తెలంగాణ రాష్ట్ర ఆత్మగౌరవం దెబ్బతీయాలనుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆస్తులు ఎవరికైనా అమ్మకానికి ఎట్టి వాళ్ళ మేము ఉన్నాం, మాదే అధికారం ఉంది అనుకుంటే వాళ్ళందరూ చూసినాం మనం దొరల నుంచి చూసుకుంటూ వస్తున్నాం. ఈ దొరను తరిమి కొట్టడం పెద్ద విషయం కాదు, ఈయనను పంపించడం పెద్ద లెక్క కాదు తెలంగాణ ప్రజలకి. సెకండ్లలో మారిపోతారు, గుర్తుపెట్టుకోండి. దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు తెలంగాణ ప్రజల వైపు చూస్తారు, తెలంగాణ ప్రజలు అభిమానిస్తారు, ఆదరిస్తారు. కథలు వాడి ఏమన్నా తిరగ ఏమన్నా మోసం చేయాలి ఏమన్నా చేయాలనుకుంటే అంతే స్పీడ్లా తిరగబడి తరిమి కొడతారు. దీనికోసం దేనికైనా తెగించనీకే తెలంగాణ ప్రజలు ధైర్యం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి దేశమే చెప్పేసింది తెలంగాణ ప్రజలకు ధైర్యం ఎక్కువ అని. ఆ ధైర్యంతో తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. ఈయన తరిమి కూడా పెద్ద విషయం కాదు. నీ అంత పాలన చేసిన కేసీఆర్నే వాడగొట్టి నువ్వెంత సేమ్ నువ్వు ఒకటి ఆలోచించాలి Revanth Reddy గారు, ఒక నీ అంత పాలన చేశారు కేసీఆర్ గారు, ఇప్పుడు ఆయనే తరిమి నువ్వెంత మాకని చెప్పేసి దింపిరు గద్దె. రేపు నిన్ను దింపడం పెద్ద విశేషం కాదు. రేపు నాలాగా వచ్చే యూత్ ఖచ్చితంగా అసెంబ్లీలో ఉండాలంటే నీలాంటి వాళ్ళ నువ్వు ప్రశ్నిస్తేనే కదా. ఖచ్చితంగా ఆయన ఆదాని పైన ఏవైతే ఆయన చేసిన ఒప్పందాలు రేపు ఇవి రాష్ట్ర ప్రజలు గుర్తిస్తారు, రేపు ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తారు. రేపు రాబోయే ఎన్నికలలో స్థానిక బుద్ధి అయితే చెప్తారు మేడం.
ఓకే.
ఎందుకంటే మాట్లాడేది ఒకటి, చేసేది ఒకటి. జనాలు అయితే పిచ్చోళ్ళు కాదు కదా. ఒక నాయకుని కన్నా ఓటరు పదింతల అడ్వాన్స్ ఆలోచిస్తారు. వీళ్ళు ఎప్పుడు పోయి పైసలతోటే ఉన్నారు ఓటర్ని, పోయి నాకు ఓటేయండి ఇది చేస్తా అని మాట్లాడిన వాళ్ళు కాదు కదా. అందుకే వీళ్ళకి పెద్ద తెలియదు వాళ్ళ గురించి, వాళ్ళు ఏందనేది. వీళ్ళ నాడి ఏంది, జనాలకి ఇది అవసరం అయితే మభ్య పెడితే వస్తుందని అనుకుంటారు. కానీ నిజంగా ప్రాక్టికల్ గా పోయి గ్రౌండ్ లో పోయి దిగితే తెలుస్తుంది వాళ్ళ అసలు ఐడియాలజీ ఏందనేది. ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఆదానికి ఆయనకు పెద్ద ఒప్పందం, వీళ్ళు నిజంగా స్వార్థ రాజకీయాలు చేస్తారు తప్ప రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించిన రాజకీయం చేయట్లేదని నేను ఈ సభ మీకు తెలియజేస్తున్నా.